హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ సౌత్లో ఎమ్మెల్యే వంశీకృష్ణకు పుట్టినరోజు సందర్భంగా ముప్పై రెండవ వార్డులో కందుల నాగరాజు ఆధ్వర్యంలో పేదవాళ్ళకి మిషన్ కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు బండ్లు కూడా పంపిణీ చేశారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడుతూ కందుల నాగరాజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు ఎమ్మెల్యే వంశీకృష్ణకి. మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
ముందుగా నమస్కారం పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమం పెట్టడానికి మన దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు జన్మదినం మన అడ్వాన్స్గా ఇక్కడ ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటూ ఆ సందర్భంగా మరి వారి చేతుల మీదుగా పేద వాళ్ళకి, వికలాంగులకి, వాళ్ళకి ఏంటంటే వీల్ చైర్స్, కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం చేయడం ఇది నిరంతరం ఎప్పుడు చేస్తున్న కార్యక్రమం అయినప్పుడు కూడా ఈ రోజు ఏంటంటే ప్రత్యేకించి ఆయన చేతుల మీదుగా చేయిస్తున్నాను. అదేంటంటే ఆయన జన్మదిన సందర్భంగా ఆయన పేరు చెప్పుకొని వాళ్ళు వ్యాపారం చేసుకుని వాళ్ళు బ్రతకాలి, బాగుండాలని ఒక ఆలోచనతో ఆయన కూడా మంచి మనసున్న మనిషి, పది మందికి సేవ చేయాలని ఆలోచనతో ఉన్న వ్యక్తి, ఎప్పుడు కూడా నిరంతరం కూడా నియోజకవర్గం గురించి, నియోజకవర్గం ప్రజల గురించి నిరంతరం తప్పించే వ్యక్తి. అటువంటి వ్యక్తి నిజంగా దక్షిణ నియోజకవర్గానికి మనకి ఎమ్మెల్యే గారుగా రావడం నిజంగా మనం అదృష్టంగా భావించాలి. మరి రకరకాలుగా కొన్ని కొన్ని ఎవరేం చేయట్లేదో ప్రజలకి, జనాలందరికీ తెలుసు కాబట్టి ఇవాళ ఆయన ఏంటంటే సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పార్వతీ పరమేశ్వరుని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం దానికి ఇచ్చినటువంటి మన వంశీకృష్ణ గారికి మరి జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్స్ గా తెలియజేసుకుంటూ వారి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూనే సెలవు.
మీడియా సోదరులకు, ఇక్కడ ఉన్న ఎన్డీఏ పార్టీ నాయకులకు, సోదరు నాగరాజు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు పేదలకి వీల్ చైర్స్ నాగరాజు గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా నా బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టిన స్థానిక కార్పొరేటర్ మన నాగరాజు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కేఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతిరోజు కూడా పేదలకు ఏదో ఒకటి సాయం చేస్తూ ఉంటారు. ఆయనకి నిండు నూరేళ్ళు ఆయుష్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను.
మేమందరం ఒకటే ఇచ్చిన మాట ప్రతి ఒక్కరు నిలబెట్టుకుంటాం. పదే పదే అదే చెప్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఈ యొక్క నియోజకవర్గానికి సేవ చేయడం లక్ష్యంగా పనిచేస్తాం. దేవుడు నాకు ఇక్కడ అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పకుండా ఈ ప్రజల యొక్క రుణం తీర్చుకునే అవకాశం దేవుడు ఇచ్చాడు. రానున్న రోజుల్లో ఈ యొక్క మోడల్ నియోజకవర్గంగా చేయడానికి శక్తివంచన లేకుండా పనిచేస్తానని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఓ పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి, రెండు కూడా సమభాగం చేసుకుంటూ రానున్న రోజుల్లో విశాఖపట్నం అద్భుతంగా అభివృద్ధి జరగబోతా ఉంది. ముఖ్యంగా ఒక మెట్రో కావచ్చు, లేకపోతే రోడ్స్ కావచ్చు, IT కావచ్చు, ఇండస్ట్రీ, అన్ని విధాలా కూడా ఎయిర్పోర్ట్తో పాటు అన్ని కూడా అభివృద్ధి జరగబోతా ఉంది. బడ్జెట్లో కూడా మన నియోజకవర్గంలో రోడ్లు కూడా ఇరవై నాలుగు కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. రానున్న రోజులు ఇంకా పెట్టుబడులు చాలా ఎక్కువ రాబోతుంది. ఈ రాష్ట్ర అభివృద్ధికి మోడీ గారు అన్ని విధాలు రాష్ట్రం ఆదుకున్నందుకు ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు. అటు సీఎం గారికి, ఇటు డిప్యూటీ సీఎం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అన్ని పెట్టుబడులు కూడా విశాఖపట్నం వైపు చూస్తున్నందుకు వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. విశాఖపట్నం ప్రపంచ పటంలో వెలుగు వెలగబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన.